జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పై నుంచి ప్రారంభించినటువంటి మేము కూడా సిద్ధం బస్సు యాత్ర రేపు విజయవాడ నగరంలో ఉంది. రేపు రాత్రి బహుశా విజయవాడ నగరంలో ఆయన ఉండే అవకాశం ఉంది. తర్వాత ఎల్లుండి గన్నవరం మీదుగా గుడివాడ సభ ఉంది. గన్నవరం ఇంకా రూట్ ఫైనల్ చేయాలి, నైట్ ఫైనల్ అవుతుంది. మేము కూడా సిద్ధము బస్సు యాత్రకి చాలా విశేషమైనటువంటి స్పందన వస్తూ ఉందని చెప్పి అంటే చూసిన వాళ్ళు కానీ, లేకపోతే మీడియాలో చూసిన వాళ్ళు కానీ, డైరెక్ట్గా చూసిన వాళ్ళు కానీ, అట్లాగే న్యూస్ పత్రికలు వాటిల్లో కూడా వస్తూ ఉంది. మంచి అంటే ప్రజాదరణ వస్తూ ఉంది.
గన్నవరంలో కానీ బాపులపాడులో కానీ ఏమన్నా మాట్లాడే అవకాశం ఉంటుందా సీఎం గారు?
అంటే చూస్తూ ఉండండి, ప్రోగ్రామ్ ఫైనలైజ్ అవ్వాలి, ఇంకా ఈ నైట్ ఫైనలైజ్ అవుతుంది. బట్ గన్నవరం మీదుగా గుడివాడ వెళ్తారు. ఏ రూట్ నుంచి వెళ్తారంటే మొన్న మీద నుంచి వచ్చి గన్నవరం మీద నుంచి జంక్షన్ వెళ్తారా, లేకపోతే రామవరప్పాడు నుంచి జంక్షన్ మీద నుంచి గుడివాడ వెళ్తారా అనేది ఫైనల్ కాలేదు, నైట్ ఫైనలైజ్. గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను ఈరోజు నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. ఇంకో సెట్ ఈ నెల 25వ తారీఖున నామినేషన్ ఫైల్ చేస్తాం.
మేడం గారు తెలిసి వచ్చారని.
అంటే డమ్మీ అభ్యర్థిగా చేస్తారు.
సార్, ఇప్పుడు దుట్టా రామచంద్ర గారు మీతో కలిసి పనిచేస్తున్నారు.
నేనే ఆయనతో కలిసి పనిచేస్తా, మీకేమన్నా అభ్యంతరమా? ఆయన నాకన్నా ముందు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన అభ్యర్థిగా కూడా పోటీ చేశారు. మా మధ్య ఎటువంటి విభేదాలు, నేనే ఆయనతో కలిసి పనిచేస్తాను, ఆయన నాయకత్వంలో పనిచేస్తాను. భరత్ కూడా ఉన్నారు కదా ఇక్కడే.
మీ ప్రత్యర్థి నేనే ఎమ్మెల్యే అని ఫీల్ అవుతున్నాను దాన్ని.
ఎన్నికల్లో పోటీ చేసేవాళ్ళు ఎవరైనా నమ్మకం లేకపోతే పోటీ చేయరు కదా. ప్రతి నియోజకవర్గం నుంచి 10 మంది, 20 మంది, 50 మంది పోటీ చేస్తారు. పోటీ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా మేము గెలుస్తాం అనుకుంటారు. లేకపోతే అందరూ పోటీ చేయరు కదా, ఒకళ్ళే కదా.
ఎలక్షన్ ముందు దొంగ పట్టాలు ఇస్తున్నారు, అవి తీసుకోవద్దని జనం కూడా చేస్తున్నారు.
ఎక్కడ జరగలేదు. ఇదంతా కూడా పచ్చ మీడియాను వీళ్ళ గొడవ. ఎట్లా ఉంటుందంటే, బ్రహ్మలింగం చెరువుకి రిజర్వాయర్ కింద శాంక్షన్ చేయించి, నేను డబ్బులు శాంక్షన్ చేయించి 90% పని అయిపోయింది. వీరపనేనిగూడెం స్థానికులు ఎవరో దాని మీద కోర్టుకు వెళ్ళటం మూలాన కొంతకాలం ఆగింది. అంతే తప్పితే రిజర్వాయర్ పనులు కానీ 90% అయిపోయినాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఏం చెబుతారు, ఆ చెరువు తెలియదు, రిజర్వాయర్ తెలియదు, దానికి ఎవరు డబ్బులు శాంక్షన్ చేయించారో తెలియదు, మేము చేపిస్తామని చెబుతారు కొత్తగా. అంటే ఇదివరకట్లో కొంతమంది ఉండేవాళ్ళు, రేపో ఎల్లుండో ప్రభుత్వం ఒక పని చేస్తుందంటే ముందు రోజు ధర్నాకు కూర్చునేవాళ్ళు కొంతమంది, కొన్ని పార్టీల వాళ్ళు. అట్లా ఈ మధ్య కొంతమంది ఏంటంటే అయిపోయే పని మేము చేస్తామని చెబుతారు. మేము చేసిన పనిని ఫైనల్ స్టేజ్లో ఉండగా మేము చేస్తామని చెబుతారు. ఇదివరకట్లో అలాగే ఇళ్ల పట్టాలు ఎంఆర్ఓ గారు కానీ లేకపోతే స్థానికంగా కానీ ఇచ్చేవి కాదు. అవన్నీ కూడా సెంట్రల్ సర్వర్లో స్టేట్ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పెట్టి రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఇస్తూ ఉంది. ఇదివరకట్లాగా ఇచ్చినటువంటి ఫిజికల్ పొజిషన్ సర్టిఫికేట్లు కానీ పట్టాలు కానీ కాదు. అవన్నీ కూడా సెంట్రల్ సర్వర్లో ఉండి వాటికి ఆధార్ నంబరు, కేఆర్ఐ నంబరు, అట్లాగే లేఅవుట్ నంబరు అన్నీ కూడా ఎంటర్ చేసి వచ్చేవి. కాబట్టి అట్లా జరగటానికి అసలు ప్రసక్తి లేదు. గన్నవరం బాపులపాడు మండలాల్లో 12,600 ఇళ్ల పట్టాలు అంటే అర్హులైన వాళ్ళందరికీ కూడా రెడీగా ఉన్నాయి. ఎలక్షన్ కోడ్ రావటం మూలాన వాళ్ళు ఇవ్వలేకపోయారు. అధికారుల దగ్గర ఉన్నాయి. ఎన్నికల తర్వాత వాళ్ళు ఇస్తారు.
Okay sir.
Please subscribe Dot News.